अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఇప్పుడు అభివృద్ధి కాదు, శంకరన్న గారు ఇప్పుడే కాదు, కనీసం సర్పంచ్ మన ఎమ్మెల్యే గారు రాకముందు కూడా చాలా సార్లు కూడా కంసాన్పల్లి సందర్శన జరిగింది. సరే, ఎన్నోసార్లు కూడా మన విలేజ్ మీద చాలా కాన్సన్ట్రేషన్ ఫోకస్ చేసిండు. చాలా ఇక్కడ కాన్స్టిట్యుయెన్సీ టోటల్ మొత్తం జిల్లా మన అసెంబ్లీ వ్యాప్తంగా కూడా చార్మినార్ కాన్స్టిట్యుయెన్సీలో చాలా ఇప్పుడు చాలా కష్టపడ్డాడు. ముఖ్యంగా ఇప్పుడు కూడా చూసుకుంటే మార్నింగ్ లేచి ఇప్పుడు కూడా ఆయన ఎక్కువ సెక్రటరియట్ సెక్రటరియట్ ఎన్నో రోడ్లు ఉదయం లేచి ఆయన ఎక్కడ చూసినా కంపల్సరీ కూడా ఆయన కాన్స్టిట్యుయెన్సీ మీదనే విగ్రహాలు మాకు కూడా ఎప్పుడు చూసినా బిజీ బిజీ బిజీ. ఎప్పుడన్నా ఏమున్నామంటే నేను అన్నా రాజశేఖర రెడ్డి పోయినా అన్నా నేను మాడున్నా నా విధులే పెట్టిన, ఎందుకంటే మాట ఇచ్చిండు, మాట నిలబెట్టుకోవాలని చెప్పి నిరంతరం కూడా కాన్స్టిట్యుయెన్సీ చాలా కానీ చార్మినార్ కూడా డెవలప్మెంట్ కానీ విలేజ్లో డెవలప్ చేయాలని చెప్పి అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా సెక్రటరియట్లు ఆ మినిస్టర్తో ఈ మినిస్టర్తో ఎప్పుడు చూసినా అలా బిజీలో ఉన్నా బిజీలో ఉన్నా సార్ ప్రతి ఒక్కటి జరిగింది. అటువంటి మంచి నాయకుడు మనకు రావడం చాలా మనకు గర్వకారణం, ముఖ్యంగా అభినందనీయం. ఎందుకంటే ఈరోజు గత గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నోసార్లు చెప్పింది, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పింది, కానీ ఏ ఒక్క కార్యక్రమం చేయలేకపోయింది. ఈ రోడ్డు కానీ, సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా చెప్పారు. హరీశ్వరరావు ఎన్నోసార్లు ఉన్నప్పుడు మినిస్టర్ గారు చెప్పారు, చాలాసార్లు నేను ఇస్తాను అన్న, మేము ఇస్తున్నాం, మేము వచ్చినప్పుడు గ్రామాలకు 3 ఇల్లు ఇస్తాం, 10 ఇల్లు ఇస్తాం, 3 లక్షలు ఇస్తాం, 2 లక్షలు ఇస్తామని ఏ ఒక్క రూపాయి కూడా నిరుపేదలకు తిరుగు చేయలేకపోయాడు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ ప్రజల హామీ గురించి వస్తే వెంబడే ఉచిత బస్ సౌకర్యం, తర్వాత ఇందిరమ్మ ఇల్లు దాదాపుగా నేను 50 ఇళ్ళు అడిగాను అన్న, ప్రస్తుతం అయితే 15 ఇళ్ళు, 15 శాంక్షన్ అయిపోయినాయి, ఇంకా నాకు 60-70 ఇళ్ళు కావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అందరూ కూడా చాలా మంది ఎందుకంటే ఆ తాండాలు కానీ గ్రామాలు కానీ వెనుకబడ్డాయన్న శంకరన్న గారు. ఎందుకంటే ముఖ్యంగా మనకు కావాల్సింది మ్యాక్సిమం అయితే ఊళ్ళో రోడ్డు అయిపోయినాయి, డ్రైనేజ్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. కాకపోతే ఇల్లు కావాలి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, చాలా మంది బీదలు ఉన్నారు. అది ఒక్కటి దయచేసి నేను కోరిక అంటే ఇక కోరిక అదొక్కటే కోరిక అన్న, ఏం లేదు. దాదాపు ఏమమ్మా రోడ్లు అయిపోయినాయి అన్నీ చెప్పాలి మహిళలు. కరెంట్ అయిపోయిందా? గట్టిగా చెప్పండి. కొన్ని గల్లీలు చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, చిన్న గల్లీలు ఉన్నాయి. పెద్ద రోడ్లు అయిపోయినాయా లేవా? పెద్ద రోడ్లు అయిపోయినాయా లేవా? డ్రైనేజ్ అయిపోయింది కదా. ఏమ్మా మీకు ఒకదానికి చిన్న గల్లి ఇచ్చిపెట్టు. ఇప్పుడు అప్పటికిప్పటికి గత వాళ్ళ చేసిన దానికి మేము చేసిన దానికి డెవలప్మెంట్ ఎంత లేదా చెప్పండి ఊళ్ళో. ఏమ్మా ఇప్పుడు రోడ్లు కానీ, సీసీ కెమెరాలు కానీ, డ్రైనేజ్ కానీ, గుడి కానీ, బడి కానీ, కబ్రస్థాని, ఆఖరి కూడా డ్వాక్రా మహిళలు మీటింగ్ పెట్టినా లేదా? అది ఒకటి చేయండి. మైనస్లు ఉంటాయి, మైనస్లు 100 ఇంట్లో ఒక 10 మంది పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటే ఒక పిల్లగానికి చదువు ఉండదు, ఒక పిల్లగానికి అన్నం ఉండదు.
ఉంటుందా? అది గమనించుకోవాలి. 100% అనేది ఎవరు చేయరు, ఏ నాయకుడు చేయరు, చేస్తారు. కానీ దాదాపుగా 80% పనులు అయిపోయినాయి, 180% పనులు అయిపోయినాయి. చిన్న కార్యక్రమం అయిపోయి చెప్పాను. ఆ పాత ఫండ్స్ కూడా ఇంకా బకాయి ఇంకా దాదాపు 30-60 లక్షల రూపాయలకి ఇంకా రావాలి నాకు. ఆ పోయిన గవర్నమెంట్ చేయాలని చేసినాం, కానీ ఒక ఫండ్స్ కూడా విడుదల లేదు. వచ్చిన తర్వాత మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపుగా నాకు 20 లక్షల రూపాయలు కూడా నాకు శాంక్షన్ అయినాయి. అది ఇంకా చెప్పాను, శంకరనగర్ మన కట్టమైన బిల్డింగ్ కట్టాను, కబ్రస్థాన్ కట్టాను, నా బిల్లు పెండింగ్ ఉన్నాయి చేస్తాను, మన భరోసా చేసిండు. నాకు ఇంకా 35 లక్షలు టోటల్ మొత్తం 60 లక్షల రూపాయలు ఇంకా రావాలి. అయితే మనం వచ్చిన తర్వాత రోడ్లు కూడా అవసరాలు ఇచ్చినారో ఎన్ఆర్జీఎస్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ వచ్చిన తర్వాత ఏ పనికి వచ్చినాయి, గుడి దాకా వచ్చి రోడ్లు కూడా బండ ఉంటే పడదాకా ఆన్లైన్ చేయమంటే వాళ్ళు తీసుకుంటే 3 లక్షల రూపాయలు జరిగింది ఎస్సీ కాలనీలో. ఏమన్నా జరిగిందా? ఇది చూడండి, ఎందుకంటే కల్లపల్లి మాజీ కాదు, నాయకులు కాదు. ఈరోజు చూడండి, ఎందుకంటే అది గత సర్పంచ్ పేర్లు ఎట్లా జరిగింది, నా పేర్లు జరిగింది, గుడి కానీ బడి కానీ అన్ని ప్రతి ఒక్కరు కూడా మహిళలకు దాదాపుగా ప్రతి ఇల్లు సాయం చేసినాం. ఎందుకంటే అదొక్కరు గుర్తించుకోండి, గుర్తించుకొని 30% 20% పని అన్న, ఎందుకు 20% పని కూడా మా అన్న శంకరన్న మండలంలో 50 ఏళ్ళు అన్నీ అయిపోయినాయి పనులు మొత్తం. చిన్న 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 రోడ్లు, మన ఇల్లు కావాలి అంతే తప్ప ఏ సమస్య ఏమి లేదు. ఎందుకంటే పెద్ద రోడ్లు కూడా రోడ్లు అయిపోయినాయి, చూస్తున్నాం, కొన్ని గ్రామాల రోడ్లు అయిపోయినాయి. దయచేసి ఎందుకంటే కొత్త ఎన్ని కార్యక్రమాలు జరిగింది, దాదాపు 30 కార్యక్రమాలు నేను చేసిన, మొత్తం ఒకటి కాదు రెండు కాదు, 9 రోజులు చేసిన. గుర్తుంచుకోండి, ఎందుకంటే పెద్ద ఎత్తున భారీ మెజారిటీతో ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన అభ్యర్థి శంకర అభ్యర్థి వచ్చిన కంపల్సరీ కూడా ఒకసారి చేతులు చేతుల మన మీరు ఓటు ద్వారా అందరూ వస్తారు. ఇవాళ బిర్యానీలకు బీర్లకు మందులకు మునగండి దయచేసి. ఎందుకంటే ఐదేళ్ళు గవర్నమెంట్ ఒక ఓటు ఎందుకంటే ఒక మంచి ఆయుధం, ప్రజాస్వామ్యం నుంచి డెమోక్రసీ హక్కు ఇది. అది గుర్తుంచుకొని మన గుర్తు ఎందుకంటే కల్లపల్లి మనకి పార్లమెంట్ పెట్టండి, మంచి నాయకుడు. ఎందుకంటే కొత్త పిల్లగాడు, ఎందుకంటే ఆర్ఎంపీ డాక్టర్ వాడు, ఎందుకంటే పాపం పేద పిల్లగాడు, ఎందుకంటే వాడు కూడా ప్రజాసేవ చేసాడు, ఉచిత వైద్య శిబిరాలు పెట్టిన ఊళ్ళో. అవన్నీ గమనించుకోండి. గమనించుకొని అంటే మహిళలు, ముఖ్యంగా మహిళలందరూ ఉండి అందరూ సమన్వయం చేసుకొని కత్తెర గుర్తుకే మన ఓటు అని గుర్తుంది. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు
మంచిగా చదువుకొని ఊరుకు సేవ చేయాలని చెప్పి మీ ముందుకు వచ్చినటువంటి శశికళ మాట్లాడవలసిందిగా కోరుతాం.
హలో, అందరికీ నమస్కారం. కంసాన్పల్లి గ్రామంలో నాకు సర్పంచ్ వద్దురాలుగా శంకరన్న గారు ఎన్నుకోవడం జరిగింది. ముందుగా సార్లకు నమస్కారం, ధన్యవాదాలు సార్. అందరూ ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని వేడుకుంటున్నాను. అమ్మ, మీ మహిళలందరికీ నేనున్నా. మనకి ఏ ప్రాబ్లం ఉన్నా అన్నగారికి తీసుకెళ్ళి మీ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను. ఖచ్చితంగా వార్డు మెంబర్స్ అయినా సర్పంచ్ అయినా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మీరు ఓటు వేయాలని వేడుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి, గౌతమ్ గారికి అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కంసాన్పల్లిలో ఈ ప్రచారం చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మీ అందరూ తెలుసు, 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ లేక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీ గ్రామానికి ఆర్ఎంపీ డాక్టర్ మహేందర్ భార్య శశికళను మనందరం కలిసి బలపరిచినాం కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి కదా. గతంలో ఇక్కడనే కూర్చొని మీ అందరి ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం వల్ల, మీ యొక్క దీవెన వల్ల నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యే కాగలిగినా మీ అందరి ఆశీస్సులతో మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అమ్మా, ఈ ప్రభుత్వం మీ ఆశీస్సులతో, మీ అండదండలతో వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యేగా మీ రుణం తీర్చుకోవాలి కాబట్టి ఈ 15 నెలల ఈ 15 నెలల్లో ఈ ప్రభుత్వం ఏం చేస్తుందనేది మీ అందరికి తెలుసు. గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంది, వాళ్ళు ఏమేం చేస్తుందో మీకు తెలుసు. ఇవాళ ఆ ప్రభుత్వాన్ని సాగనంపి ఇలా కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇవాళ 2-3 విషయాలు చెప్తా. ఉచిత బస్సు ప్రయాణం చేయాలి మహిళలకు అని చెప్పి అదొక అవకాశం ఇచ్చింది. 200 యూనిట్ల కరెంటు మాఫ్ చేయడం జరిగింది. సన్న బియ్యం ఇవాళ ఇస్తున్నామంటే 2 పూటలు తింటున్నారు మీరు. ఇవాళ ఎప్పుడు లేని రేషన్ కార్డులు, 10 ఏళ్ల సార్ రేషన్ కార్డు లేకపోతే ఇలా రేషన్ కార్డులు ఇచ్చినాం మీకు అందరికీ. నేను కూడా ఆపరేషన్లు ఉన్నప్పుడు ఇల్లు లేకపోతే కాగితాలు కప్పుకొని కూడా నాకు చూపించేటప్పుడు నేను ఆ ఇళ్ళ కాడికి వచ్చి కూడా కొద్దిగా సాయం కూడా చేయగలిగిన. ఇవాళ మీకు ఆ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. నాకన్నా ముందు ఈ గ్రామంలో పెద్ద మనిషి నరేందర్ అన్న గారు ఉండొచ్చు, రాజకీయాలు అక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, కానీ ఊరును పట్టుకొని ఊరికి ఏది అవసరం ఉంటుంది ఆయన చేయగలిగింది కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఎవరైతే ప్రభుత్వం ఉంటుందో ఎవరికైతే ఎమ్మెల్యే ఉంటాడో వాళ్లకు సానుకూలంగా సర్పంచ్ ఉంటే మీకు ఏమి పని పడ్డా, ఏమి ఆపద సాపదలు పడ్డా, ఇలా మీకు చెప్తా ఉన్నా, ఒకటే ఒకటి, నరేందర్ అన్న నన్ను 20 ఇళ్ళు అడుగుతున్నాడు, 20 కాదు 30 ఇళ్ళు ఇస్తాం మీకు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇవాళ రేషన్ కార్డులు ఇంకెవరికి రాలేదో లిస్ట్ రాసియండి, రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత నాది. ఇల్లు ఎవరికి కావాలో రాసియండి. 50 అడిగినాము, 50 ఏడ కట్టిస్తారు? ఒకసారి కట్టిస్తారు, కట్టుకుంటారా 50? చేతుల్లో పట్టి కట్టుకుంటే మంటారు, చేతుల్లో పట్టి 50 ఇల్లు ఎప్పుడు ఇస్తున్నామంటే ఉగాదికి ఇస్తున్నాం. ఉగాదికి ఇస్తాం, అందరూ అర్థం చేసుకోండి. ఉగాదికి 50 ఇల్లు ఇస్తాం, అందరు కట్టుతాం. ఇంకొక విషయము, ఒక బీటీ రోడ్ లేక మనం ఆడికెళ్ళి చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే బీటీ రోడ్ వచ్చింది, దాని మీద మన్ను కూడా వేయలేదు ఎవరు, కాబట్టి అది చేపిస్తున్నాం. దాంతో పాటు నాగల్రగడ్డ తండ బీటీ రోడ్ చేపిస్తున్నాం, గిరాయిగుట్ట తండ కూడా బీటీ రోడ్ చేపిస్తున్నాం. టెండర్ ఉంది, అందరికి తెలుసు. మీకేమన్నా కావాల్సిన విధంగా ప్రెసిడెంట్ కూడా ఇస్తాం, తప్పకుండా మీకు ఆ కార్యక్రమం చేస్తూ ఉంటాం. కాబట్టి అమ్మ, మాకు ఇచ్చిన టైం ఇంకా చాలా ఉంది, మీకు రుణం తీర్చుకోవాల్సింది ఉంది, మేము తప్పకుండా రుణం తీర్చుకుంటాం. ఇక్కడ నేను అపోజిషన్ ఉన్నప్పుడు కూడా వాటర్ ఫిల్టర్ అడిగిన అన్ని గ్రామాలలో కూడా వాటర్ ఫిల్టర్ పెట్టిన లేడీస్కి అయితే అది సుఖంగా ఉంటుందని చెప్పి ఆ రోజు కూడా కంసన్పల్లిలో పెట్టినాం, ఆ తండలో పెట్టినాం, ఆ తండలు కూడా పెట్టినాం. కాబట్టి ఇంకా మీకు పనులు కావాలంటే ఒక మంచి సర్పంచ్, గతంలో ఒక ఆయన వేసినాం, ఆయన సంగతి కూడా మీకు తెలుసు అందరికీ, ఆయన సంగతి తెలుసు. అప్పుడు నా తానికే వచ్చి ఎన్ని పనులు చేయించినామో మీ అందరికి తెలుసు. వాటర్ ఫిల్టర్ ఆయన వస్తేనే ఇచ్చినాం అప్పుడు, నరేంద్ర అన్న లేకున్నప్పుడు. కాబట్టి ఇవాళ ఒక మంచి ఆర్ఎంపీ డాక్టర్ భార్య శశికళ మీ దగ్గరకు వచ్చింది కాబట్టి మీతో పాటు ఉంటుంది. అన్ని కార్యక్రమాలు మీరు చేసుకోవాలంటే సర్పంచ్ ఎమ్మెల్యేకి అనుకూలంగా ఉండాలి, ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి. కాబట్టి మీ పనులు తప్పకుండా ఏం అడిగినా అవన్నీ చేసి పెడతామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే ధన్యవాదాలు.
ఈరోజు కంసాన్పల్లి గ్రామానికి మన శంకరన్న గారు, ఎమ్మెల్యే గారు శంకరన్న గారు రావడం జరిగింది. నన్ను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బలపరచడం జరిగింది. శశికళ మహేందర్ నా పేరు. ఏంటంటే ఊర్లో కొన్ని సమస్యలు ఏంటంటే ఇండ్ల సమస్యలు చెప్తున్నారు. కంపల్సరీ ఇండ్ల సమస్యలు శంకరన్న గారు ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి పూర్తిగా మద్దతు తెలిపిండు మాకు. నన్ను గెలిపిస్తే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, ఇంకా మిగతా ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలు కూడా చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి కంసాన్పల్లి గ్రామ ప్రజలందరూ నాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మనవి చేస్తున్నా.
ప్రజల ఆదరణ ఎట్లా ఉంది?
ప్రజల ఆదరణ మంచిగా ఉంది. కంసాన్పల్లి గ్రామంలో చాలా రోడ్లే కానీ, డ్రైనేజే కానీ, గుడే కానీ చాలా కార్యక్రమాలు ఇక్కడ ఉన్న మాజీ సర్పంచ్ గారు పద్మనారాయణ నరేందర్ రెడ్డి గారే కానీ, శేఖర్ అన్న గారే కానీ, ఈ మిగతా కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు చేసిర్రు, డ్రైనేజీ చేసిర్రు, గుడి కట్టిండు, వీధి లైట్లు అంటే ప్రతి ఒక్కటి అన్ని మంచిగా చేసిండు. కాబట్టి ఊరు మొత్తానికి ఎవరు మంచి చేసి ఎవరికి ఓటేస్తే మంచి జరుగుతుందని ఊరు ప్రజలకందరికీ తెలుసు. వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ గుండెల్లో ఉన్నాము మేము. మేము ఎవరమైందనేది వాళ్ళ గుండెల్లో ఉన్నాము. మేము కత్తెర గుర్తుకు ఓటేస్తున్నారు అందరూ, మేము గెలుస్తున్నాం.
కార్యకర్తలు పెద్దలందరూ కూడా నిర్ణయించి బలపరిచిన అభ్యర్థి శశికళ కాబట్టి, ఒక ఎస్సీ రిజర్వేషన్కి వచ్చింది, మంచిగా చదువుకున్న అమ్మాయి కాబట్టి, ఆమె సేవలు ఈ గ్రామానికి అవసరం కాబట్టి అందరూ కూడా ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు కాబట్టి రేపు ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఏ సంక్షేమం కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే ఒక మంచి చదువుకున్న అమ్మాయిని ఇక్కడ సర్పంచ్గా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచనతోని గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. నేను కూడా ఇంకా ఆమెకు మద్దతుగా ఇలా కత్తెర గుర్తును గెలిపించడానికి నేను కూడా మద్దతుగా ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. తప్పకుండా నేను ఎమ్మెల్యేగా నా ముందల ప్రజలందరూ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు నా ముందర ఉంచిరు. నేను పూర్తిగా ఇలా ఈ గ్రామంలో అత్యధికంగా రేపు భవిష్యత్తులో ఇందిరమ్మ ఇండ్లు 50 ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం, రేషన్ కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నాం అని చెప్పి, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఇవ్వడం, బీటీ రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ శశికళకు ఇలా కత్తెర గుర్తు ఓటేసి గెలిపియాలని చెప్పి కూడా నేను మద్దతు తెలపడం జరిగింది.